ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం పదహారవ అధ్యాయం. మనము బ్రహ్మము. భగవంతుని యందు ధ్యాస ఒక పాకానికి ముదిరితే దైవం ఒక్కటే సత్యం అని, ఈ జగత్తు, వ్యక్తులు, బంధాలు, కష్టాలు, సుఖాలు మిథ్య అని తెలుస్తుంది. అంటే త్రాడుని చీకట్లో చూసి పాము అని భ్రాంతిపడ్డ మనసుకు ఆ క్షణంలో పామే కనబడి భయం కలిగి అదే నిజం అనుకుని కేక పెడతాడు. ఆ భయానికి చెలించక దృష్టిని నిలిపి సరిగ్గా చూస్తే భ్రాంతి తొలగి ఆ పాముకు బదులు అసలు తాడే కనబడి భయం శాశ్వతంగా తొలగిపోతుంది. ఇంకా భ్రాంతిలో పడడు. పాము జగత్తు, తాడు బ్రహ్మ లేక దైవం. ఒకరిని ఒకరం వ్యక్తులుగా విడివిడిగా చూచుకొని ఒక బంధాన్ని కల్పించుకొని ఒక కోరిక నిలుపుకోవడం అంతా భ్రమ. అసలు దైవం తప్ప వేరే లేదు అని అది తెలిస్తే గాని అన్ని చింతలు ఉడిగి అసలు మృత్యువే లేదని, విశ్వమంతా తానేననే సాయిబాబాలో కనిపించే జ్ఞానం మనకు రాదు. ఆ పాకానికి సాధనను కఠోరమైన కృషితో లాక్కుపోవాలి. సాధన బాగా చెయ్యకుండా జీవితంలో తక్కిన కర్తవ్యాలను మాత్రమే మనం చెయ్యకుండా బాబాకు విడిచిపెట్టామని భ్రమపడితే చాలా ప్రమాదం. గీతలో తప్పు పనైనా మంచిదే, ఏమీ చెయ్యకపోవడం కన్నా అంటాడు. పూర్వజన్మలలోని పుణ్యం ఖర్చయ్యాక ఏదీ రక్షించలేని బాధలకు గురి అయి దాని నుంచి రక్షించే దైవకృపను పొందనివాడై నిస్సహాయుడవుతాడు. తర్వాత సాధన తీవ్రం కాకపోతే ఆచారం, నిష్ఠా నియమాలు కేవలం శారీరకమే అయ్యి మానసిక పవిత్రతనివ్వక మిథ్యాచారం అయి నిష్ప్రయోజనం అవుతుంది. అందుకే అన్ని బాంధవ్యాలను స్మృతిలోంచి నెట్టేసి ఈ ప్రపంచాన్ని భ్రాంతిగా క్షణికంగా గుర్తించి జ్ఞప్తియందు అనుక్షణం ఉంచుకుని ప్రాపంచికమైన ఊహలు, ఆలోచనలు, సంకల్పాలు అన్నింటినీ ఈ భావంతో నెట్టేసి దైవం ఒక్కడే నిజం, ప్రాప్తనీయమని నిశ్చయబుద్ధితో సాధన చెయ్యాలి. దైవమే అంతటా అంతా అయి అవిచ్ఛిన్నుడుగా ఉన్నాడు. మన అజ్ఞానం వల్ల భిన్న భిన్న వస్తువుల రూపంలో జగత్తులా దాని నుంచి భిన్నంగా మనలా వేరుగా తోస్తాడు. అన్నింటిలోనూ ఉన్న భగవంతుడే మనలోనూ ఉన్నాడు. మనలో ఉన్న భగవంతుడు అర్థం అయితే గాని అంతటా ఉన్నవాడు అర్థం కాడు.
ధ్యానం బాహ్యమైన వస్తువు గురించే అయినా జరిగే క్రియ మన హృదయంలోనే. కనుక ముందు మనలోని దైవమే ప్రత్యక్షము, నిదర్శనము, దర్శనము ఇచ్చేది. ఈ అనుభవాన్ని పొందాలంటే ఒకటి గుర్తించాలి, మనలో రెండు అంశాలున్నాయన్నమాట. మన శరీరము మనస్సులకు పరిమితమైన మనము ప్లస్ అంతటా తానే ఉన్న దైవము. మామూలుగా మొదటి దాంట్లో మునిగి తేలుతాం కనుక రెండవది ఉన్నట్లే తెలియదు. తెర మీద సినిమా బొమ్మలు మన శారీరక మానసిక భావాలు అనుకుంటే, సినిమా తెర మీద రాము సోము ఇద్దరు మాట్లాడుతున్నట్లు చిత్రం వేస్తే రాము వేరు సోము వేరు అని మనం అనుకోవటంలోనే సినిమా ఉంది. రెండింటికి ఆధారం ఒకే తెర గదా, ఒకే వెలుగు గదా, ఒకే ఫిల్మే గదా అనుకుంటే సినిమానే లేదు. అలానే ఒక కాగితం మీద ఈ విధంగా బొమ్మ వేశాం అనుకో, ఆ ఈ ఆ సున్నా లోపల ఈ బయట ఉన్నారు, ఇద్దరు రాజులు, సున్నా కోట అనుకుంటే కథ ప్రారంభమై ఆ రెండు రెండు అన్న భావం రూపాంతరాలు పొందుతూ పోతుంది. అలా కాక సున్నాకు బయట లోపల అన్నది మనం కల్పించిందే. అసలున్నది కాగితం, దాని మీద సిరా గీతలు, ఒకటి సున్నాలాగా, ఒకటి ఆ, ఇంకొకటి ఈ, ఇట్లా అనుకుంటే ఆ కథల సంఘటనల పరంపర ప్రారంభం కానే కాదు. ఇంకొక ఉదాహరణ, ఒక కాగితంతో పడవ, మరో కాగితంతో విమానం చేశామనుకో, ఆ రెండూ చూపిస్తే ఒకదాన్ని పడవ అని రెండవ దాన్ని విమానం అని అంటాడు ఎవడైనా. కానీ ఆ రెండు విప్పివేశామనుకో, అప్పుడు కాగితాలలో దేన్ని చూసినా కాగితం అని అంటాడు. ఇక్కడ కాగితం అన్నది బ్రహ్మ, విమానం పడవ అన్నది జగత్తు. పడవ విమానం కాగితం లేకుండా ఉండజాలు, కానీ ఇవి లేకుండా కూడా కాగితం ఉండగలదు. అలానే జగత్తులోని రూపాలు లేకపోయినా ఉన్న వాటిల్లో ఇమిడి నిరాకారుడైన బ్రహ్మ ఉండగలడు. కానీ బ్రహ్మం లేక ఆకారాలుండజాలవు. అంటే జగత్తు సత్యం కావడం బ్రహ్మ సత్యం కావడం మీద ఆధారపడి ఉంది. కానీ బ్రహ్మ సత్యం కావడం జగత్తు మీద ఆధారపడి లేదు. బ్రహ్మ వినా జగత్తు సత్యం కాదు. మన నిత్యానుభవంలో బ్రహ్మ తెలియకుండా రూపాలు మాత్రమే చూస్తాం కనుక అవన్నీ వేరని, వ్యక్తులని, పరిస్థితులని, కొన్ని సుఖాలని, కొన్ని దుఃఖాలని అనుకుంటాం. ఇటువంటి జగత్తు మిథ్య. అందుకే కాగితపు పడవ కాగితపు విమానం అన్నట్లే ఈ రూపం ధరించిన బ్రహ్మ ఆ రూపం ధరించిన బ్రహ్మ అన్న స్పృహతో జగత్తులో రూపాలను చూస్తుంటే వేటి పట్ల మమతా వ్యామోహాలు, ద్వేషం లాంటివి కలుగవు.
అన్నీ అయిన బ్రహ్మమునందు ధ్యాస లగ్నం అవుతుంది. దీనిని అనుక్షణం గుర్తుకు తెచ్చే సాధనాలే మనకు సాంప్రదాయమైన నమస్కారాలు. ఒకరిలోని దైవాన్ని ఇంకొకరికి గుర్తు చేస్తాయి. ఇట్లా అనుభవం కలిగి ఆ స్పృహ బలపడాలంటే ఒక పద్ధతి ఉన్నది. మనమే కాగితపు పడవ, ఇంకొకళ్ళు కాగితపు విమానం అనుకోండి. ఆ కాగితపు పడవ నేను పడవను, అది విమానం అనుకున్నట్లుంటుంది. నేను ఫలానా, ఇంకొకళ్ళు ఫలానా అనుకుంటే, ఈ స్పృహ ఉంటే కామాదులకు బీజం మిగిలి ఉన్నదన్నమాట. సందర్భపడగానే కామ మమతాదులు కలుగుతాయి. తిరిగి తిరిగి దీన్నే హృదయ గ్రంథి అంటాడు గీతలో. సంస్కారం, కర్మవాసన అని కూడా అంటారు. అటువంటి పడవ భ్రమ నుంచి బయటపడాలంటే తనలో రెండు అంశాలున్నాయని గుర్తించాలి. పడవ ఆకృతి ప్లస్ ఏ ప్రత్యేక ఆకృతి లేని కాగితం. మొదటిది నేను ఫలానా అన్న స్పృహ. దీంట్లో ఈ దేహము, మనస్సు, నేను, ఇవి, వీరు, నావి, నేను తక్కిన సృష్టి నుంచి భిన్నం, నేను ఈ ఆకృతికి పరిమితమై ఉన్నాను, తక్కిన ఆకారాలు నేను కాదు అన్న స్పృహలు స్పృహలు ఇమిడి ఉన్నాయి. మన ఆలోచనలు, అభిప్రాయాలు, భావాలు, అనుభవాలు అన్నీ ఇందులోవే. రెండవది ఈ పడవ అనే ఆకారానికి ఆధారమైన కాగితం. ఆ పడవను నలిపేసినా, విప్పేసినా, చింపేసినా కాగితంగా మాత్రం ఉంటూనే ఉంటుంది. విమానాన్ని అలా చేసినా కాగితమే మిగిలేది. ఈ పడవ తను పడవ మాత్రమే కాదని, నిజానికి తాను కాగితమని తెలుసుకోవాలి. అంటే తనలో పడవ ప్లస్ కాగితం అయినప్పుడు ఎప్పుడూ తన మనసును ఆక్రమించే మొదటి భావాన్ని నిశితంగా పరిశీలించి దానికి ఆధారమైన కాగితం సంగతిని గుర్తించాలి. త్రాడుకేసి వివేకంతో చూసి పాము అనే భ్రాంతిని తొలగించుకోవాలి. అట్లానే మనలో మనకు సంబంధించినవన్నీ ప్రక్కకు నెట్టి అందరిలో సమానంగా మనలోనూ ఉన్న దానికోసం వెతకాలి. పేరు, రూపం, గుణం మొదలైన వాటిల్లో ఏ ఇద్దరూ పోలరు. కానీ ప్రతి శరీరంలోనూ ఒక్కొక్క పేర పిలువబడే నేను మాత్రం ఒక్కటే. గాఢనిద్రలో శరీరం నుంచి వేరుపడి ఏ ఆధారము లేకుండా ఆ చైతన్యం తన మీద తానే ఆధారపడి నిలవగలుగుతున్నది. కనుక లోపల నేను అన్న చైతన్యానికి, శరీరానికి, పేరుకు, గుణాలకు ఏమీ సంబంధం లేదు. చిన్నప్పుడే పేరు పెట్టి పిలిస్తే దాన్నే ధరిస్తుంది. ఆరోగ్యం ఉన్నా అనారోగ్యం ఉన్నా ఆ నేనులో ఏ మార్పు రాదు.
నిద్ర, స్వప్నం, మెలకువ స్థితులు పరస్పర భిన్నం అయినా నేను అన్న భావం అన్నింటిలో ఒకటిగానే ఉంటుంది. ఆ పేరు, ఆకారము, గుణము లేని చైతన్యం మనలో, ఇతరులలో ఒకటిగానే ఉన్న బ్రహ్మం. ఈ విధంగా మనలోని మన నుంచి మనలోని బ్రహ్మను గుర్తించి ఆ గుర్తింపులోనే చాలా కాలం గడిపితే ఆ తపోబలం వల్ల ఆ నేనే అన్నిట్లో ఉన్నట్టు తెలిసి అంతా తానే అయ్యే స్థితి కలగడం ధ్యేయం. ఇది రావాలంటే మనం మనలోని మనం మాత్రమేనని భ్రమపెట్టి మనలోని దైవం సంగతి గుర్తే తెలియనివ్వని మనోభావాలనన్నింటినీ నెట్టేసి మనలోని దైవాన్ని అనుక్షణం మన మనస్సుతో వెతికి గుర్తించి ఆ గుర్తులోనే మనస్సు నిలపాలి. అందుకే ఆ భ్రమను ఆధారం చేసుకుని పుట్టి ఆ భ్రమనే మరింత బలపరిచే ఆలోచనలు, భావాలను మనస్సుని తాకనివ్వకూడదు. అందుకే అన్ని మతాలలోనూ ద్వంద్వాలను అతిక్రమించమనే ఉంది. ఆ భ్రమ వల్ల ఉద్భవించి దాన్ని బలపరిచేవే అరిషడ్వర్గములు, మదము, మాత్సర్యము, కామము, క్రోధము ఇత్యాదులన్నీ. వీటిని రానివ్వకపోవడమే దమం అంటారు యోగంలో. దానినే సద్బుద్ధి అంటారు బౌద్ధులు. దాన్నే ప్రజ్ఞ అంటారు గీతలో. స్థిత ప్లస్ ప్రజ్ఞ. ఈ గుర్తు నిలుపుకోవడం ఒక గంటపాటు జరిపితే కొన్ని నెలలు జపం చేసిన ఫలం వస్తుంది. పదహారవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.